మా పత్తి పొలానికి అయితే మందు అయితే కొడుతున్నాం. మందు ఏ విధంగా పనిచేస్తుందో చెప్తాను. అలాగే మన ఛానల్ కొంచెం లైక్ కూడా చేసుకోండి. మందులు అయితే మూడు రకాలుగా తెచ్చాము. ఒకటి స్పైనోసెర్, ఇంకోటి టార్సల్, ఇంకోటి అంప్రాయిడ్. ఈ మూడు మందులు ఏ విధంగా పనిచేస్తాయంటే నల్లదోమ, పచ్చదోమ, తెల్లదోమ, అలాగే ఆకు ముడత, కింద ముడత, పై ముడత, గ్రోతింగ్ పెరగడానికి, సైడ్ ఇంచెస్ పెరగడానికి, అలాగే కాయకి మచ్చలు రాకుండా, కాయ రాలిపోకుండా, అలాగే పూత రాలిపోకుండా పూత రావడానికి, అలాగే గ్రోతింగ్ కూడా చాలా మంచిగా వర్క్ చేస్తుంది. మళ్ళీ ఈ మందులు ఎలా పడితే అలా కలుపుకోకూడదు, చాలా చక్కగా కలుపుకోవాలి, లేకపోతే మందులు కరగవు. రెండు రకాల మందులు అయితే మంచిగా కలిసాయి, కానీ మూడో మందే సరిగ్గా కలసట్లేదు. ఇది ఎంప్రాయిడ్, ఇది చాలా విచిత్రంగా ఉంది, చాలా కష్టపడి కలిపి. మనం మందు కొట్టేటప్పుడు ఈ హోల్తో కొట్టకూడదు, ఇది గాలికి అయితే ఎక్కువ కొడుతుంది కాబట్టి ఈ హోల్తో కొడితే మందు పడదు. అందుకే నేను ఈ పరికరం తీసుకున్నా. ఈ పరికరం అయితే రెండు బొక్కలు ఉంటాయి, ముందు బొక్క, వెనుక బొక్క. మళ్ళీ ముందు మందు పడకపోతే వెనుకలు కవర్ చేస్తుంది, వెనుకలు పడకపోతే ముందు కవర్ చేస్తుంది. మళ్ళీ ఈ రెండు బొక్కలు అయితే చాలా మంచిగానే వర్క్ చేస్తాయి. మళ్ళీ అది ఎలా వర్క్ చేస్తుందో దాన్ని కూడా చూడండి, మళ్ళీ లాస్ట్ వరకు వీడియో తెలుస్తుంది. ఈ పరికరం ఎలా పడితే అలా ఫిట్ చేసుకోకూడదు. మా అన్న చూడండి మళ్ళీ ఎంత చక్కగా ఇలా ఫిట్ చేస్తున్నాడు. ఇలా ఫిట్ చేసుకొని ముందుగా కలిపిన ఈ మూడు మందులు అయితే ఒక డబ్బాలోకి పోసుకున్నాం. మా అన్న డబ్బాతో నీళ్ళు పోస్తే నేను కడవతో నీళ్ళు పోస్తున్నాను. ఇలా ట్యాంక్లోకి అయితే నీళ్ళు పోసుకోవడం అయితే అయిపోయింది. మందు కొట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఈ రైతు మా అన్న ఏం చేస్తున్నాడంటే, మా అన్న మందు కొడుతున్నాడు, కింద కాళ్ళ కింద పామున్నాయా, పురుగున్నాయా, పుట్టున్నాయా అని చూసుకోవట్లేదు. అదే రైతు పని అంటే. మళ్ళీ ఇలాంటి రైతు పని ఇంత కష్టం చేస్తున్నారని మన ఛానల్ కొంచెం లైక్ కూడా చేయరు. కొంచెం లైక్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి అన్న. మీరు చేసే సపోర్టే నాకు ఒక లైకే, ఒక కామెంటే నాకు ముందుకు తీసుకువెళ్ళడానికి ఒక అవకాశం. మీ ధైర్యమే నా ధైర్యం అన్న. కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అన్న. మీ రైతు తమ్ముడు కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ రైతు కష్టాన్ని ఇలానే చూపిస్తుంటాను నా ఛానల్లో. కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్.
బాయ్ అన్న, రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.